సమాజంలో అవసరతలు గుర్తించి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఎప్పుడూ ముందుంటుందని ట్రస్ట్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. ఈ సందర్భంగా chairman Harish, Kakinada journalist welfare association అధ్యక్షుడు మంగా వెంకట శివరామకృష్ణ మాట్లాడుతూ హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాకినాడ దుమ్ములపేట దుర్గమ్మ ఆలయం వద్ద సానా సతీష్ బాబు ఫౌండేషన్, హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఆలయానికి 30,000 రూపాయల సౌండ్ సిస్టమ్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఆలయం వద్దకు వచ్చిన పేద వృద్ధులు 50 మందికి చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో trust chairman Talatam Harish, joint secretary Manga Sivaramakrishna, trust సభ్యులు వీరబాబు, సానా సతీష్ బాబు ఫౌండేషన్ ప్రతినిధులు సత్యబాబు, వెంకటేష్, నాయకులు అట్ల సత్యనారాయణ, ఆకుల శ్రీనివాసులు, దుమ్ములపేట మత్స్యకార పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సార్
రాలే నువ్వు.
సత్యనారాయణ గారు లోపలికి వెళ్ళిపోయినారు. లోపలికి హరీష్ గారు అంటారు.
ఆర్ట్ తీసుకోండి సార్, ఆర్ట్ తీసుకోండి సార్.
ఓకే. టోకెన్ తీసుకోండి, తీసుకో. బా.
టోకెన్ తీసుకోండి, మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఏడ్చుతారు. టోకెన్ తీసుకోండి సార్. మళ్ళీ ఇచ్చుకోండి, మళ్ళీ టోకెన్ పట్టుకొచ్చారు.
పక్కనే ఉండమ్మా.
ఇది ఎలా రామ్మా, ఎలా రామ్మా, ఇలా రా, ఎదరు రామ్మా అమ్మా.
ఇలా వచ్చి.
ఇదో ఈవిడికి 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 అనయ్య ఈవిడికి.
దుమ్ములపేట వాస్తువులు పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడ దుర్గమ్మవారి ఆలయంకి గత 6 నెలల క్రితం మేము ఇక్కడ ఈ రంగులు వేయించడం జరిగిందండి. హరీష్ చారిటబుల్ ట్రస్ట్ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా జరిగిందండి. తర్వాత సౌండ్ సిస్టమ్ లేదన్నారు, సౌండ్ సిస్టమ్ పాడైపోయిందన్నారు. వెంటనే ఇది సౌండ్ సిస్టమ్ మొత్తం హౌజెస్ సెట్స్ మొత్తం అంతా ఒక 30,000 ఖరీదు చేసి హౌజెస్ సెట్స్ ఈవేళ ఇవ్వడం జరిగిందండి. మాకులు యాంపిల్ వేరు మాకు సెట్ అండి. దీనికి మాకు సహకరించిన సానా సతీష్ బాబు ఫౌండేషన్కి మా ధన్యవాదాలు. మాట్లాడతారు.
ఓకేనా? కాకినాడ దుమ్ములపేట శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ మరియు హరీష్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో సౌండ్ సిస్టమ్ ఈ ఆలయానికి అందించడం జరిగింది. ఇది ఎప్పుడో పురాతన ఆలయం ఇది. ఇక స్థానికులు అందరూ వచ్చి సానా సతీష్ బాబు గారిని కన్సల్ట్ చేయడం, తర్వాత హరీష్ గారిని కన్సల్ట్ చేయడంతో ఇది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఎక్కువగా అంటే మత్స్యకార మహిళలు ఉంటారు. మత్స్యకార మహిళలకి వీళ్ళందరికీ చీరలు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ప్రధానంగా ఏంటంటే ఇప్పుడే కాదు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడు కూడా ఈ ఆలయాన్ని కూడా రంగులు వేయించడం జరిగింది. ఇది పురాతన ఆలయం, ఇది ఎప్పటి నుంచి దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ చేయడం చాలా ఆనందకర విషయం. ఇప్పటికే హరీష్ చారిటబుల్ ట్రస్ట్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ thank you, thank you very much.